తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును. ఊహించినట్టుగానే మెగా బ్రదర్ నాగబాబుకు ఎమ్మెల్సీ అభ్యర్థిగా జనసేన నియమించింది. ఇక ఎమ్మెల్సీ ఎన్నికవడం, ఆ తర్వాత మంత్రి అవడమే లేటు. అయితే నాగబాబుకి ఏ మంత్రి పదవి ఇస్తారన్నది ఇప్పుడు ap politics లో ఇంట్రెస్టింగ్ టాపిక్ అవుతోంది. రోజా ఆట కట్టించే విధంగా నాగబాబు శాఖ ఉంటుందనే ప్రచారం రాజకీయాలను మరింత ఆసక్తికరంగా మార్చింది. ఇందుకే నాగబాబుకిచ్చే శాఖ ఏంటి? ఏపీలో ఐదు ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది. జనసేన తరపున కొణిదెల నాగబాబు పేరును పార్టీ అధ్యక్షులు pawan kalyan ఖరారు చేశారు. నాగబాబు ఎంపిక అందరూ ఊహించిందే. అలాగే ఆయనకు మంత్రి పదవి కూడా దక్కే అవకాశాలున్నాయి. కేబినెట్లోకి నాగబాబును తీసుకోవడానికి చంద్రబాబు గత డిసెంబర్లోనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. నాగబాబుకు కేటాయించే శాఖ కూడా ఖరారైనట్టు తెలుస్తోంది. ఆయనకు క్రీడాశాఖ మంత్రిగా అవకాశం కల్పించే ఛాన్స్ ఉన్నట్టుగా సమాచారం. గత ప్రభుత్వంలో క్రీడాశాఖ మంత్రిగా రోజా పనిచేశారు. ఆమె హయాంలో నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర ఆటల పోటీల్లో తీవ్ర అవినీతి జరిగిందనే ఆరోపణలున్నాయి. నూట పంతొమ్మిది కోట్ల ఖర్చుతో నిర్వహించిన ఈ క్రీడా పోటీల్లో ఎమ్మెల్యేలు, మంత్రి రోజా కమిషన్లు తీసుకున్నారన్న ఆరోపణలున్నాయి. ఈ అంశంపై ఇప్పటికే కూటమి ప్రభుత్వం విచారణకు కూడా ఆదేశించింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు నాగబాబుకు క్రీడాశాఖ కేటాయిస్తారన్న వార్తలకు ప్రాధాన్యం సంతరించుకుంది. ప్రస్తుతం ప్రచారం జరుగుతున్నట్లుగా నాగబాబుకు క్రీడా మంత్రిత్వ శాఖను కేటాయిస్తే ఆడుదాం ఆంధ్రాలో అవినీతి అంశంపై విచారణ మరింత వేగవంతంగా మారే ఛాన్స్ ఉంది. క్రీడాశాఖతో పాటు నాగబాబుకు సినిమాటోగ్రఫీ శాఖ ఇస్తారనే ప్రచారం నడుస్తోంది. ప్రస్తుతం ఈ శాఖ బాధ్యతల్ని మంత్రి కందుల దుర్గేష్ చూస్తున్నారు. అయితే ఆ శాఖ అయితే నాగబాబుకు బాగుంటుందని భావిస్తున్నారు. నాగబాబుకు సినిమాటోగ్రఫీ శాఖ ఇస్తే అటు ఇండస్ట్రీ ఇటు ప్రభుత్వానికి వారధిలా ఉంటారని ఆలోచన చేస్తున్నట్టు సమాచారం. అలాగే గనుల శాఖ కూడా ఇచ్చే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. ఈ నెల ఇరవైన ఎమ్మెల్సీ ఎన్నికలకు పోలింగ్ ఉంటుంది. ఆ తర్వాత నాగబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మరి ఆయనకు ఏ శాఖ దక్కనుందో చూడాలి.